ఒకరోజు ఒక చిన్న సూపర్ మార్కెట్కి ఒక కస్టమర్ వచ్చాడు. అతను కొన్ని నిత్యావసర వస్తువులు తీసుకుని కౌంటర్ వద్ద బిల్లు చెల్లించడానికి వెళ్ళాడు. షాప్ యజమాని సరుకులు చూసి, నీ బిల్లు మొత్తం 300 అయింది, డబ్బులివ్వండి అని అడిగాడు. ఆ వ్యక్తి జోబులో చేతులు పెట్టి తన దగ్గర ఉన్న డబ్బు లెక్క పెట్టాడు. కానీ అతని దగ్గర కేవలం 290 రూపాయలు మాత్రమే ఉన్నాయని తెలిసింది. వెంటనే అతను మౌనంగా, సార్, నా దగ్గర 10 రూపాయలు తక్కువ ఉన్నాయి, దయచేసి బాకీగా ఇవ్వండి, నేను రేపొచ్చి మిగతా డబ్బు చెల్లిస్తాను అని చెప్పాడు. ఈ మాట విన్న యజమాని కోపంతో, మేము బాకీ ఇచ్చే వ్యాపారం చేయం, డబ్బు లేకపోతే కొంత సరుకు తగ్గించు, మా దగ్గర ఒక నియమం ఉంది, ఇక్కడ కొన్న వస్తువులకు ఎవరైనా సరే పూర్తిగా డబ్బు చెల్లించాల్సిందే అని ఖచ్చితంగా చెప్పాడు. ఆ మాటలతో కస్టమర్కు చాలా బాధ కలిగింది. సార్, మీరు డబ్బు గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు. మా ఇంట్లో 3 రోజుల నుంచి వంట చేయలేదు. నా పిల్లలు ఆకలితో అలమటిస్తున్నారు. నేను పనికెళ్ళినా సరే సరైన సంపాదన లేక మా కుటుంబం ఇలాంటి పరిస్థితిలో ఉంది. ఇప్పుడు మీ దగ్గర కొంత సహాయం కోరితే మీరు నన్ను అవమానిస్తున్నారా అని అన్నాడు. ఆ మాటలకు షాప్ యజమాని కొద్ది క్షణాలు ఆలోచించి ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళాడు. కొద్దిసేపటికి ఒక ప్లేట్ నిండా అన్నం మరియు కూరలు వేసుకుని, ఇదిగో ముందు నువ్వు ఈ భోజనాన్ని తిను, నువ్వు తిన్న తర్వాత నీ పిల్లల కోసం కూడా కావలసినంత భోజనాన్ని తీసుకెళ్ళు అని చెప్పాడు. ఈ మాటలు వినగానే కస్టమర్ కన్నీళ్లతో తల వంచి ఆ భోజనాన్ని స్వీకరించాడు. అలాగే తన పిల్లల కోసం కూడా భోజనాన్ని తీసుకెళ్లాడు. ఇదంతా చూసిన యజమాని కుమారుడు ఆశ్చర్యపోయాడు. నాన్న, ఇదేంటి, మీరతనికి 10 రూపాయలు తక్కువ ఉన్నందుకు సరుకులు తగ్గించారు, కానీ ఆయనకు ఉచితంగా అన్నం పెట్టారు, పైగా పిల్లల కోసం కూడా భోజనం తీసుకెళ్ళమని చెప్పారు, ఇదంతా ఎందుకు అని అడిగాడు. అప్పుడు తండ్రి చిరునవ్వుతో, బిడ్డ, వ్యాపారం చేసే సమయంలో ఎప్పుడూ దయచూపకూడదు, కానీ సేవ చేసే సమయంలో ఎప్పుడూ వ్యాపారం చేయకూడదు. వ్యాపారంలో న్యాయం, క్రమశిక్షణ ఎంతో ముఖ్యం. ఆకలితో ఉన్నవారికి సహాయం చేయడమే నిజమైన మానవత్వం. వ్యాపారం వేరు, సేవ వేరు. ఈ విషయం నీ జీవితంలో ఎప్పటికీ గుర్తుంచుకో అని చెప్పాడు. నిజమే కదా? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి.